భారీ వర్షాల ప్రభావంతో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కొల్చారం మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించారు. తుక్కాపూర్ గ్రామంలో మంజీరా నదిలో గల్లంతైన కుటుంబాన్ని పరామర్శించగా, వరిగుంటం చెరువు అలుగుతో నష్టపోయిన పంటలను పరిశీలించారు. కూలిన ఇండ్లకు నష్టపరిహారం అందేలా చూడాలని అధికారులకు సూచించారు. సంగయ్యపేట చెరువు వద్ద గంగమ్మకు పూజలు చేశారు.
కొట్టుకొని పోయింది కదా, ఒక బాడీ దొరికింది, ఇంకో బాడీ దొరకలేదు.
ఎక్కడైనా సరే ఉంటే డిఎస్పి డిఎస్పి లెవెల్ అయినా సరే
వెతుకుతా తప్పకుండా
అమ్మ, వాటర్ వాటర్ తగ్గుతున్నాయి మమ్మ, వాటర్ తగ్గుతున్నాయి అమ్మ, ఒకసారి మీరు చెప్పండి.
మేడం, ఎక్కడ ఉన్నా కానీ, ఏ ప్రాజెక్ట్ ఉన్నా ఎక్కడున్నా కానీ దొరికి లింక్ పిచ్చే.
ఆహా, రెండు రోజుల రెండు రోజులైనా మీకు డబ్బులు వస్తాయి పడిపోయినందుకు. కొంత కొంత అమౌంట్ ఇస్తారు ఇమీడియట్ గా రిలీఫ్ కోసం. నేను తుక్కాపూర్కి వచ్చినాను. మన ఈ ప్రమీల నమ్మి తను మిస్ అయింది కదా, వాళ్ళ ఇంటికి వచ్చినాను. ఇక్కడ ఒక మూడు ఇండ్లు కూలిపోయినాయంట. దొడ్డ శ్రీశైలం, దొడ్డ వీరేశం, రాజప్ప. ఇలా ఇప్పుడు ఇమీడియట్ రిలీఫ్ కింద మనం కొంత అమౌంట్ ఇస్తాం కదా, పార్షల్ ఎంత లేకుంటే కంప్లీట్ ఇస్తే. కొంచెం మీ దాంట్లో ట్రెజరీలు ఏమైనా ఉంటే చూసి అడ్జస్ట్ చేసుకుని మీరు వచ్చిన తర్వాత దాన్ని
కుమార్
నువ్వు కూడా అంతే.
మళ్ళీ చేసుకుంటే అయిపోతుంది, బ్యాలెన్స్ చేసుకుంటే అయిపోతుంది కదా.
పడ్డది.
ఇంకొకటి ఇక్కడ ఉన్నాను మంగళవారం.
ఏం వసంతమ్మ, ఇంకొకటి మంగళ వసంత.
ఈ హౌసెస్ మంగళ వసంత కూడా అంట, నలుగురు నాలుగు ఇండ్లంట. చూసి ఆ అమౌంట్ కంపెన్సే మనం ఎంతైతే రిలీఫ్ ఫండ్ ఇస్తామో అది చేయించండి. మళ్ళీ తర్వాత హౌసెస్కి కూడా ఐఏవై కింద మీరు ప్రపోజ్ చేసి పంపండి. ఈ వన్ టూ డేస్లో వచ్చేస్తే వస్తున్నా, వచ్చేస్తున్నానండి. తుకాపూర్ నుంచి బయలుదేరుతున్నా. ఓకే ఓకే, నమస్తే.